స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన మైదుకూరు పట్టణంలోని కడప రోడ్డులో కేసీ నగర్ అండి, స్టేట్ బ్యాంకు పక్క వీధి, మైదుకూరు పట్టణం అండి. ఇది ప్రొద్దుటూరు కాదు, మైదుకూరు పట్టణము, కడప రోడ్డు, స్టేట్ బ్యాంకు పక్క వీధి అండి. ఇది కేసీ నగర్ అంటారు దీనికి. మరి ఇది కడపకు వెళ్ళే దారి అండి ఇది. ఈ స్టేట్ బ్యాంకు పక్కనే ఒక వీధి ఉందండి, కేసీ నగర్ అంటారు. మరి ఈ వీధిలో రెండు సెంట్లలో మూడు అంతస్తుల భవనం ఒకటి అమ్మకానికి వచ్చిందండి. ఇంటికి ఏమంటే ఉత్తరం వైపున కూడా రోడ్డు ఉందండి, దక్షిణం వైపున కూడా వీధి ఉంది. రెండు వీధులు ఉన్నాయండి ఇంటికి. పద్నాలుగు అడుగుల వెడల్పు, యాభై ఆరున్నర అడుగు పొడవు అండి. మరి ఇండ్లు చూసారా, ఇదేనండి ఇండ్లు. Ground floor, first floor slab అండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి రేకుల వరండా ఉందండి. మొత్తం మూడు అంతస్తులండి ఇండ్లు ఇది. పన్నెండు వేలు బాడుగులు వస్తున్నాయండి. పన్నెండు వేలు బాడుగులు వస్తున్నాయి. మూడు అంతస్తుల భవనం. చుట్టుపక్కలంతా కూడా ఇండ్లు చాలా మంచిగా ఉన్నాయండి. ఇండ్లు కూడా మొత్తం బాగా డెవలప్ అయిన ఏరియా అండి ఇది. కడప రోడ్డుకు, మెయిన్ రోడ్డుకు పక్ పక్కనే అండి వీధి ఇది. అంటే టౌన్కు చాలా దగ్గర అండి, ఎక్కడో దూరం కాదు. మైదుకూరు నడి నడిబొడ్డునండి ఇది పట్టణానికి. మరి ఇల్లు కూడా చాలా హైట్గా ఉందండి. మనం ఎంటర్ అయితానే కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా సింగిల్ బెడ్రూమ్ అండి. మరి పైకి వెళ్తే కనుక మనకు పైన కూడా సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అండి ఇది. ఓనర్లు వాళ్ళ సొంతానికి అని చెప్పేసి కట్టుకున్నారండి. మరి చూసారా, ఇంటి ఎదురుగా పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయండి. మరి మనం ఎంటర్ అయితానే మనకు ఒక సిట్అవుట్ వచ్చేసిందండి, మంచి ఫ్లోరింగ్తో, గ్రానైట్ ఫ్లోరింగ్ అండి. మరి ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చేసిందండి. డబుల్ కాట్ డబుల్ కాట్ మంచాలు కూడా పట్టినాయి ఇక్కడ. మరి లోపలికి వెళ్తానే మనకు ఒక మంచి పెద్ద హాల్ వచ్చేసిందండి. హాల్లో కూడా మనకు స్టోరేజ్ కోసము మంచి గూళ్ళు ఉన్నాయండి, చూసారా. మరి ఇక్కడ మంచి ఒక టీవీ క్యాబినెట్, వుడ్ వర్క్ కూడా చేపించారండి వీళ్ళు. మరి యొక్క షోకేజ్ అండి ఇది. హాల్ బాగా పెద్దదిగా ఉందండి. పద్నాలుగు అడుగులు అండి ఇండ్లు వెడల్పు, యాభై ఏడు అడుగులు పొడవు అండి. రెండు రోడ్లు ఉన్నాయండి. మరి ఇదేమో లోపలికి వెళ్తానే మనకు ఇంకొక చిన్న హాల్ అండి ఇది. ఈ హాల్లో కూడా వీళ్ళు మంచి వుడ్ వర్క్తో కబోర్డ్స్ చేయించుకున్నారు. మరి అలాగే డ్రెస్సింగ్ మిర్రర్ చేయించుకున్నారండి. మరి ఇదేమో కిచెన్ అండి. ఫుల్లీ మొత్తం మంచి స్టోరేజ్తో ఉందండి కిచెను. కిచెన్లో కూడా మంచి స్టోరేజు, వీళ్ళు గ్లాస్తో ర్యాకులు చేయించుకున్నారండి. మరి ఇందులోనే పక్కనే మనకు బాత్రూమ్ ఉందండి, అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. మరి ఓనర్ అయితే ఇండ్లు యాభై ఐదు లక్షలు చెబుతున్నారండి. చెప్పినంత కాదు, మంచి నెగోషియబుల్తో మంచి రేటుకి ఇప్పిస్తానండి. మరి అలాగే మైదుకూరులో మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా మాకు సంప్రదించండి, మరి కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి, మంచి రేటుకి ఇప్పిస్తామండి. ZIARY PROPERTIES, Proddatur.